అండి, మనం అయితే ఖండవిల్లి నుంచి అన్నవరం అయితే కిరాయికి వెళ్తున్నాం. మనం వెళ్ళే దారిలో అయితే ఇది. వీడియో అయితే చూడండి, సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి.
అయితే రావులపాలెం రోడ్ అంటే వచ్చి ఇక్కడ నుంచి మళ్ళీ వాడపల్లి వెళ్ళే రోడ్డు డైరెక్ట్ ధవళేశ్వరం అయితే ఎక్కుతుంది. ఇంకా అక్కడి నుంచి మనం అయితే లొల్లాలాగుల దగ్గర అయితే ఆగుదాం అనుకున్నాం. ఇలాగ మన కరెక్ట్గా ఇదైతే వాడపల్లి రోడ్డు, మనం అయితే వాడపల్లి రోడ్లో ఉన్నాం. ఈ రోడ్లో చాలా షూటింగ్లు అయితే చాలా జరిగినాయి. నాకు తెలిసిన వరకు కొన్ని వందల షూటింగ్లు అయితే జరిగినాయి. ఆర్ఎక్స్ 100 అన్నీ ఇక్కడే. ఇదైతే మనం ఇప్పుడైతే లొల్లలాగుల దగ్గరికి అయితే వెళ్తున్నాం. ఇప్పుడైతే మనం అయితే లొల్లలాగుల దగ్గర అయితే ఉన్నాము. ఇక్కడైతే చాలా RX 100 అని శ్రీదేవి కూడా సోడా కంపెనీ సినిమా అయితే చాలా షూటింగ్లు అయితే ఇక్కడ జరిగినాయి. మేము కూడా విచిత్రంగా అయితే చూస్తున్నాం ఇక్కడ నుంచి వచ్చి. మనం అయితే ఏంటి అన్నవరం కిరాయికి వెళ్ళాలి కదా, ఇక్కడ ఆగారు ఏంటి అని అనుకుంటున్నారేమో. ఇక్కడైతే మనకి ధవళేశ్వరం కూడా తొక్కలు ఎక్కుతారు. వాళ్ళ కోసం అయితే ఇలాగైతే వచ్చాము మనం, రోడ్డు బాగుంటుంది కదా అని. మళ్ళీ అటు నుంచి అయితే తిరిగేసుకుని వెళ్ళాలి కదా. వీళ్ళని ఇక్కడైతే కోటిపల్లి బస్ స్టాండ్ దగ్గర ఉన్నారు వాళ్ళు. మనం అయితే వాళ్ళని ఎక్కించుకుని అయితే వెళ్ళాలి అన్నవరం. సరే ఇంకెందుకు లేట్ ఎందుకు అని మనం ఇక్కడైతే కొంచెంసేపు చూసి బాగుంది కదా క్లైమేట్ గట్రా బాగుంది కదా అని ఇంకా వెళ్ళిపోదాం కదా అని 5 మినిట్స్ అయితే చూసి వెళ్ళాము. అక్కడైతే కొన్ని వేల షూటింగ్లు అయితే జరిగాయి నాకు తెలిసిన మట్టుకి. ఎందుకంటే షూటింగ్ ఏరియా అంటే ఎక్కువ అయితే కోనసీమ ఎక్కువ బాగుంటుంది విలేజ్ చూడడానికి కూడా. అలాగైతే మనం వెళ్ళే దారిలో అయితే చాలా బాగుంది, మీసే గట్టు చాలా అయితే బాగుంది, చాలా బ్యూటిఫుల్ ప్లేస్ లాగా ఉంది. మనం అయితే ఎందుకని మనం అయితే ఇంకా వెళ్తున్నాం కంటిన్యూగా అయితే మనం వీడియో అయితే చూడండి స్కిప్ చేయకుండానే. అలాగే అయితే మన ఛానల్ అది కూడా మనం అయితే గోదావరి అయితే దాటాలి. ఇలాంటివి అయితే మనకైతే ఊబలంక నుంచి అటు సైడ్ కాబట్టి మనం అయితే ఆ రోడ్లో అయితే మనం బొబ్బర్లంక అయితే ఎక్కుతాము. అక్కడి నుంచి అయితే గోదావరి ఇలాంటివి అయితే 4 అయితే మనకు తగులుతాయి బ్రిడ్జీలు. అక్కడి నుంచి అయితే మనం అయితే రాజమండ్రి అయితే ఎక్కేస్తాము.
మనమైతే రాజమండ్రిలో అయితే ఉన్నాము. రాజమండ్రి నుంచి మనం అయితే హైవే రోడ్లు అయితే ఎక్కేయాలి. ఎక్కేసిన తర్వాత మనం అయితే అన్నవరం రోడ్డు ఇంకా ఎక్కడ ఆపకుండా అయితే వెళ్ళాలి బండి. మనం అయితే జనం అయితే ఎక్కించేసుకున్నాం మనం. ఇదైతే రాజమండ్రి. ఇది రాజమండ్రి నుంచి డైరెక్ట్ రోడ్డు గోకవరం రోడ్డు నుంచి దాటేయాలి ఇంకా ఇక్కడి నుంచి మనం. సరే, అసలు మన వీడియో అయితే అలాగే స్కిప్ చేయకుండా అయితే చూడండి. మనమైతే అన్నవరం అయితే వచ్చేసాం. అన్నవరం అయితే బస్సు అయితే ఎక్కాము. మనం ఆటో అయితే అక్కడ పార్కింగ్లో అయితే పెట్టమన్నారు. ఆటో కోసం ఎందుకు పెట్టమన్నారా అని లాస్ట్ అయితే చెప్తాను. ఇదైతే బస్సు. ఇది టికెట్ అయితే 10 రూపాయల టికెట్ తీసుకున్నారు. మేము వెళ్ళిన తర్వాత కొండపైకి వెళ్ళిన తర్వాత అయితే ఫుల్ వాన అయితే వచ్చింది. సరే అయితే మనం కూడా వాళ్ళతో పాటు సరదాగా వెళ్దాం అయితే వచ్చాము. ఎందుకంటే వాళ్ళు మా పిన్నాళ్ళే కదా ఇంకా రాను అన్నారని వచ్చాము. ఎందుకంటే కొండపైన అయితే చాలా బాగుంది చూడ్డానికి కూడా, మెలికి మెలికలుగా ఉంది రోడ్డు అయితే. ఇది మనం అయితే ఫస్ట్ టైం రావడం అన్నవరం. ఎందుకంటే మనం అయితే విజయవాడ సైడ్ కూడా వెళ్ళాము ఎన్నోసార్లు. ఇంకా లేట్ చేయకుండా అయితే మన వీడియో అయితే చూడి ఫాలో చేయండి. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. మన ఆటో ఎందుకు పెట్టమన్నారో అది కూడా అయితే లాస్ట్ అయితే చెప్తాను. అలాగే మీరు ఎప్పుడైనా వెళ్ళేవారు అయితే ఇలాంటి లొకేషన్ మీద ఎప్పుడు వెళ్ళండి. మనం అయితే రిటర్న్ అయితే మళ్ళీ అక్కడి నుంచి అయితే రిటర్న్ అయితే వచ్చేసాను. రిటర్న్ నుంచి వచ్చేసి మా బాబాయ్ ఇక్కడ నుంచి మా ఆటో కోసం పక్కన దింపేశారు. మన ఆటో అయితే చూడడానికి లేదు అక్కడ నుంచి చూడండి, మనం అక్కడి నుంచి కిందకైతే వచ్చాము. అది బాగుంది కదా. అలా అక్కడి నుంచి మనం అయితే ఆటో కోసం అయితే ఇప్పుడు వచ్చి మన దర్శనం అయితే అయిపోయి తిరిగి అయితే రిటర్న్ అయితే వచ్చేసాము. కనిపించేది మన ఆటో. మన ఆటో ఎందుకు వెళ్ళలేదు అంటే మీకు అది వివరంగా అయితే చూపిస్తాం. మేమైతే క్రిస్టియన్స్ అంటే అన్ని దేవుళ్ళు ఒకటని మేము ఎప్పుడు అనుకుంటాం మేము. ఎందుకంటే మన ఏదో ఆటో క్రిస్టియన్స్ అంటే ఫొటోస్ ఉంటాయి, వాక్యాలు గట్రా ఉంటాయి. దానివల్ల అయితే అలర్ట్ చేయలేదు. మన ఆటో టికెట్ తీసిన తర్వాత లోనికి వెళ్ళకూడదు మీ ఆటో అన్నారు. మనకైతే ఇది చూడండి, సిలువల బొమ్మలు అయితే ఉంటాయి. మనకైతే వాక్యాలు కూడా ఉంటాయి మన ఆటోకి. దానివల్ల ఇక్కడ పెట్టాల్సి వచ్చింది ఆటో మనం. లేకపోతే మనం డైరెక్ట్ కొండపైకి వెళ్తాం ఆటో. అలాగే మన వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ అయినా షేర్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియో కోసం ఒక అయితే లైక్ అయితే చేయండి. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దాము. ఇదే నా లాంగ్ వీడియో ఫస్ట్ టైం ఇది. ఇలాంటి వీడియో కోసం ఒక అయితే లైక్ చేయండి. ఇలాంటి లాంగ్ వీడియోలు ఎన్నో పెడతాను. అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్.